పాత్రికేయ సోదరులకి నమస్కారం. ఏదే మీకు సోదరులకి నమస్కారం.
పైకి వాళ్ళని అడగ చెప్పు, విషయం చెప్పు.
నిన్నటి రోజు పత్రికా విలేకరుల సమావేశంలో
తర్వాత మాట్లాడదాం చెప్పేసి వాళ్ళ నాకు ఫోన్ చేయి.
మా కోవూరు శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి, నేను కూడా
అట్లనే రమ్మని.
ప్రతిపక్ష పార్టీ ఇన్ఛార్జ్ అయిన దినేష్ రెడ్డిని ముక్కుసూటిగా మాట్లాడాం. మేమే తప్పు మాట్లాడలా. మీరు మొన్నటిదాకా బుచ్చి మండలంలో నాయకులు కానీ మీ లోకేష్ కానీ అవినీతి ఆరోపణల మీద ఓవీఆర్ బ్యాంకులో తొమ్మిది కోట్లు గోల్మాల్ జరిగిందని మాట్లాడింది మీరే.
పది నిమిషాలు.
మేమేం చెప్పాము? రాజకీయ పార్టీ అన్న పాటు ఎవరైనా చేర్చుకోవచ్చు, మాకేం అభ్యంతరంలా. మీరే మాట్లాడిన వ్యక్తిని మీరే ఎందుకు చేర్చుకున్నారో దానికి జవాబు చెప్పమన్నామే కానీ ఇంకా వేరే కారణాలు కాదు. దానికి ఏదేదో చెప్తాడు. నీకు ఈ వయసులో, పిల్ల వయసులో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ఇవ్వటమే గొప్ప. ఈ పార్టీని, తెలుగుదేశం పార్టీని కోవూరు నియోజకవర్గంలో అహర్నిశలు రేత్రింబవళ్ళు కష్టపడి పనిచేసి ఒక దశకు తీసుకొచ్చే నాయకత్వం మేము ఇద్దరు ముగ్గురు ఉన్నాం కోవూరు నియోజకవర్గంలో. ఇప్పటికి కూడా, ఇప్పుడు లేము ప్రస్తుతం. నేను ఇప్పుడు కూడా వెంకటేశ్వర రెడ్డి, తర్వాత పెళ్లకూరు శ్రీనివాసరెడ్డి, మేమంతా కూడా ఆ రోజు శాసనసభలో తెలుగుదేశంలో ఉండి కాంగ్రెస్లో పోతే ఉండి తెలుగుదేశం వాళ్ళని కూడగట్టుకుని పార్టీని బలోపేతం చేశాం. ఆ రోజు నేను ఇన్ఛార్జ్ ఉండా, ఇన్ఛార్జి ఉండి అప్పుడున్న ఆర్థిక పరిస్థితుల వల్ల చంద్రబాబు నాయుడు గారు తిరుపతి నుంచి విజయవాడ వెళ్తూ అరగంట సేపు నాతో మాట్లాడాడు. గోవర్ధన్ రెడ్డి, నువ్వు పోటీ చేయి, నీ మండలంలో ఏడు వేలు మెజార్టీ వస్తుంది, నువ్వు గెలుస్తావంటే, సార్ నాకు ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నాను, పార్టీ ఏదైనా సహాయం చేస్తే పోటీ చేస్తానని చెప్పడం జరిగింది. కానీ పదేళ్ల నుంచి మనం అధికారంలో లేము, పార్టీ పరిస్థితులు ఆలోచించుకోను ఒక పారి అని చెప్పితే ఆ రోజు ఇప్పుడు మిత్రులు రవిచంద్ర ఉన్నాడు. రవిచంద్ర నేను ఏం చేద్దానంటే పలాని మాజీ ఎమ్మెల్యేని తీసుకొస్తామని చెప్తే జింకానా క్లబ్లో హైదరాబాద్లో పార్టీలోకి వస్తామని పిలిస్తే వస్తానని చెప్పాడు. ఆ రోజు మీ తండ్రి గారైన పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి అప్పుడు మంత్రిగా ఉన్న ఆనం నారాయణ రెడ్డి బెదిరిస్తే పారిపోయి నెల్లూరుకు వచ్చి నేను జీవితాంతం కాంగ్రెస్లో ఉంటానని చెప్పాడు. మళ్ళీ హైదరాబాద్కి వచ్చి శబరిమల దర్శనం చేసుకొని మళ్ళీ హైదరాబాద్కి వచ్చి మళ్ళీ మాతో సంప్రదించి మళ్ళీ పార్టీలోకి వచ్చిన తర్వాత నీకు బీఫారం ఇప్పించి నీ అభివృద్ధికి ఎంతో కృషి చేశాం. నువ్వు కూడా మమ్మల్ని గౌరవంగా చూసుకున్నాం, మేము కాదనం. కానీ నువ్వు ఓడిపోయిన తర్వాత మూడు సంవత్సరాలు పార్టీ క్యాడర్ని గాలికి వదిలేసావు. గాలికి వదిలేసిన సందర్భంలో కూడా నేను పార్టీ మారుతున్నానంటే అరగంట సేపు చంద్రబాబు నాయుడు మాట్లాడాడు. నువ్వు సీనియర్వి, నువ్వు ఎందుకు పార్టీ మారుతావంటే, సార్ ఇన్ఛార్జిని మారవండి, పార్టీలో కొనసాగుతానని చెప్పడం జరిగింది. కానీ ఏ కారణాల వల్ల మారలేదు, మేము పార్టీలో చేరాం. ఈరోజు చెప్తా ఉన్నాడు, మేము అడిగింది ఒకదానికి సమాధానం, మీ ఇంటికైనా వస్తాం, మా ఇంటికైనా రా, అవినీతి జరగలేదని నువ్వు చెప్తున్నావు. ఓవేల్ బ్యాంకులో బ్యాంకు ప్రతిష్ట ద్వారా ఆర్థిక లావాదేవీలు బయట పెట్టకూడదనే మేము ఎక్కడా బయట పెట్టలా. దీంట్లో మొత్తం హిస్టరీ ఉంది. దీంట్లో ఓవేల్ బ్యాంకులో రెండు వేల పదమూడు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు జరిగిన ఆర్థిక లావాదేవీలన్నీ మా దాంట్లో క్రోడీకరించిన నేను చైర్మన్గా గత తొమ్మిది నెలల నుంచి. దీంట్లో దాగే అబద్ధం ఆడేదేమీ లేదు. అన్నీ ఎక్కడెక్కడ జరిగింది ఏంది అన్నీ జెరాక్స్ కాపీలన్నీ నా కాడ ఉన్నాయి. మేము ఎందుకు చెప్తున్నామంటే బ్యాంకు ప్రతిష్ట ద్వారా బ్యాంకు రాష్ట్రంలో మొదటి స్థానంలో ఉంది కాబట్టి ఆ రోజు పదమూడులో ఏకగ్రీవంగా చేసే దాంట్లో ప్రముఖ పాత్ర అన్ని రాజకీయ పక్షాలు ఉన్నాయి కాబట్టి ఆ రోజు ఏదో యువకుడు ఉత్సాహవంతుడు బ్యాంకును అభివృద్ధి చేస్తామని చెప్పి మేమే సురా శ్రీనివాసరెడ్డిని బ్యాంకు చైర్మన్గా చేయడం జరిగింది. ఆ రోజు పద్దెనిమిదిలో అనేక అవకతవకల మీద పేపర్లో వస్తే కొన్ని కారణాలతో రవిచంద్ర నేను కూర్చొని ఆ రమణ యాదవ్ బతిలాడితే దాని మీద చర్యలు తీసుకోకుండా ఆపాం. తర్వాత రెండు వేల పంతొమ్మిది తర్వాత ఎమ్మెల్యే గారు మళ్ళీ ఆయనకే ఇచ్చాడు.
కొద్దిగా చేయండి కొంచెం.
ఇచ్చిన తర్వాత కూడా రెండు వేల ఇరవై రెండులో అనేక ఆరోపణలు వచ్చాయి. ఆరోపణలు వచ్చిన తర్వాత కూడా ఎమ్మెల్యే ఏం చెప్పాడు, సరిచూసుకోవా చెడ్డ పేరు వస్తుందని చెప్పాడే కానీ ఆయన మీద ఏం చెప్పాలా, కేసులు పెట్టించలా. మీరే మాట్లాడారు ప్రెస్ మీట్లో. గారు ఎంక్వైరీ చేశారు. ఎంక్వైరీ చేసిన దాంట్లో కూడా శ్రీనివాసరెడ్డికి చాలా సహాయం చేశాడు. నాకు తెలిసి ఇప్పటికీ రిపోర్ట్లు ఉన్నాయి. ఎమ్మెల్యే గారు నువ్వు పోదలుచుకున్న పార్టీని మేము కాదను, పోయేటప్పుడు నీకు ఎంత విలువిచ్చాడో ఎమ్మెల్యే, ఎంత ఆదరించాడో మండలంలో అందరికీ తెలుసు, జిల్లాలో అందరికీ తెలుసు. కానీ నువ్వు పోయేటప్పుడు విజ్ఞత జ్ఞానం లేకుండా నువ్వు ఎమ్మెల్యే మీద మాట్లాడటం తప్పు. ఈ రోజుకైనా ఆత్మపరిశీలన చేసుకో. నీకు పదవులు ఇచ్చింది ఎవరు? రెండు వేల పదమూడులో నేను నేను రూరల్ బ్యాంక్ చైర్మన్గా చేశా. స్థానిక సంస్థల్లో నువ్వు ఓడిపోతావని తెలిసి కూడా ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ఎమ్మెల్యే గారికి ఇస్తే ఇక్కడ స్థానిక నాయకులు కూడా, వైసీపీ నాయకులు కూడా గోవర్ధన్ రెడ్డి కుటుంబం మీద గెలవడని ఎమ్మెల్యేతో చెప్తే నువ్వు సాయంకాలం ఎనిమిది గంటలకు వచ్చి మా ఇంట్లో కూర్చొని బతిలాడితే ఒక రాజీ ఫార్ములాలో ఎంపీపీ మాకిచ్చే విధంగా శ్రీనివాసరెడ్డి మిస్సెస్ని చేయటం జరిగింది జడ్పీటీసీగా. కానీ ఈరోజు మేము చెప్పేది ఒకటే తెలుగుదేశం వాళ్ళకి, ఈరోజు అవగాహన లేకుండా మాట్లాడుతున్నాడు. పెన్నడెల్టా చైర్మన్గా నాలుగు వందల కోట్ల అవినీతి జరిగిందని. పెన్నడెల్టా అంటే అసలు అవగాహన ఉందా అతనికి? పెన్నడెల్టా అనేది ఎవరి ప్రభుత్వంలో? మీ నాయన ఎమ్మెల్యే, నువ్వు చైర్మన్. చైర్మన్గా అరవై మూడు మంది నీటి సంఘాల అధ్యక్షులు ఉంటారు గ్రామాల్లో, ప్రతి మూడు గ్రామాలకు ఒక అధ్యక్షుడు. ఈ అరవై మూడు మంది కలిసి తొమ్మిది మంది డిస్ట్రిబ్యూటరీ కమిటీ చైర్మన్లు ఎన్నుకుంటారు. వాళ్ళు కలిసి నన్ను ఎన్నుకున్నారు. మొత్తం మూడు వందల ఎనభై కోట్లు కనుపూరు కాలువ కింద చైర్మన్కి అయితేనేమి, సంవత్సరాల ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్కి అయితేనేమి మూడు వందల ఎనభై కోట్లు శాంక్షన్ అయినాయి. ఇప్పుడు శాంక్షన్ అయిన దాంట్లో కూడా నేను చేసింది ఏడు కోట్ల నలభై లక్షల వర్క్లో నేను చేశా. నా పేరుతో ప్రాజెక్ట్ చైర్మన్గా వచ్చింది. నేను స్వయంగా చేసింది కోటి ఎనభై లక్షలే. సదరన్ ఛానల్ కానీ తర్వాత పెన్నా పనులు గట్ల పనులు కానీ చేసింది కోటి డెబ్బై లక్షలు, కోటి ఎనభై లక్షలు సుమారు ఉంటాయి. మిగతా అన్నీ ఈరోజు ప్రత్యక్ష సాక్ష్యం. సదరన్ ఛానల్ కింద రెగ్యులేటర్లు అయితేవి, బ్రిడ్జీలు అయితేవి, డ్రాపులు అయితేవి మొత్తం ఈరోజు కూడా సజీవంగా బ్రహ్మాండంగా నిర్మించాం.
ఏ డిస్ట్రిబ్యూటరీ కమిటీ చైర్మన్ పరిధిలోని డిస్ట్రిబ్యూటరీ వర్కులన్నీ కూడా ఆ చైర్మన్. పైడేరుకి ఇప్పుడు తెలుగుదేశంలో ఉన్న సుబ్బానాయుడు, అదేవిధంగా అల్లూరికి ఇప్పుడున్న రవిచంద్ర తెలుగుదేశంలో ఉన్నాడు. ఈరోజు ఈస్టర్న్ ఛానల్కి చక్కా మదనమోహన్ ఫస్ట్ ఫేజ్కి ఉన్నాడు, సెకండ్ ఫేజ్కి వైసీపీలో ఉన్న శ్రీహర్ రెడ్డి ఉన్నాడు. అదేవిధంగా గంగపట్నంకి పెద్దలు సుధాకర్ రెడ్డి జాఫర్ సాహెబ్ కాలువకు ఉన్నాడు డిస్ట్రిబ్యూటరీ కమిటీ చైర్మన్గా. అదేవిధంగా ముత్తుకూరు మండలంలో సర్వేపల్లి కాలువకి ఈదూరు రామ్మోహన్ రెడ్డి ఉన్నాడు. అదేవిధంగా నెల్లూరు కాలువకి సుధాకర్ రెడ్డి పొట్టేపాళెం ఉన్నారు. వీళ్ళందరికీ వాళ్ళ వాళ్ళ పరిధిలో శాంక్షన్లు వస్తే వాళ్ళే పనిచేశారు. అంతేగాని ప్రాజెక్టు చైర్మన్గా నేను చేసింది ఏమీ లేదు. అనేక పనులు అనేక మంది నాయకులకి ఆ ప్రాంతాల్లో ఏ ప్రాంతాల్లో అయితే నా ప్రాజెక్టు కమిటీ చైర్మన్గా వచ్చాయో వాళ్ళకి ఇచ్చానే తప్ప నేను స్వయంగా చేసింది అంతవరకే. దాంట్లో మిగిలినది కూడా ఎక్కడెక్కడ ఖర్చు పెట్టానో రవిచంద్ర గారికి ఇప్పుడు ప్రధాన కార్యదర్శి కూడా ఆయనకే నాకు తెలుసు. యథార్థం అడగండి, ఆయన కూడా చెప్తాడు. ఆ కోటి డెబ్బై లక్షల్లో మిగిలిన పైసలు ఏడాది ఖర్చు పెట్టింది కూడా మా ఇద్దరికే తెలుసు. అంతేగాని నీకు అవగాహన లేకుండా ఈరోజు చక్కా మదన్మోహన్ మీ పార్టీలోనే మండలంలో కావలి కాన్స్టిట్యున్సీలో సుబ్బానాయుడు ఉన్నాడు, సుబ్బానాయుడు చేశాడు, ఈరోజు రామ్మోహన్ రెడ్డి ఉన్నాడు. నువ్వు అవగాహన లేకుండా నాలుగు వందల కోట్లు పెనల్డెల్టా చైర్మన్ టైంలో అవగాహన దుర్వినియోగం అయిందంటే నీకేమన్నా బుద్ధి జ్ఞానం ఉందా? అవగాహన లేకుండా దేనికి మాట్లాడతావు? ఈరోజు ప్రతిదానికి ఎమ్మెల్యే అవినీతి పరుడు అవినీతి పరుడు అని మాట్లాడుతున్నావే. ఆరు మాటలు ఎమ్మెల్యేగా ఉన్నాడే ప్రసన్న కుమార్ రెడ్డి, ఆయన ఆస్తులు ఎంత ఉన్నాయి, మీకేముండింది, మీ ఆస్తులు ఎంత ఉన్నాయి? బేరం చేసుకో. పెద్ద చిన్నతో గౌరవించాల్సిన బాధ్యత నీది. ఈ నియోజకవర్గంలో నువ్వు పోటీ చేసినా పోటీ చేయకపోయినా ఒక బాధ్యత అనేది ఉంది వారసుడిగా నీకు. నువ్వు పెద్దలను గౌరవించుకో, నీ పనేదో చేసుకో, నువ్వు పార్టీని బలపరుచుకో, రేపు గెలుపుకి బాటలు వేసుకో. అంతేగాని ప్రతి ఒక్కరూ అవినీతి పరులుగా నీకు కనపడుతున్నారా? రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో మీ తండ్రి గారైన పోలారెడ్డి ఎమ్మెల్యే, రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో మీ తండ్రి గారు ఎమ్మెల్యే. మీ తండ్రి గారు ఎలాంటి అవినీతి చేయలేదని నల్లవాడ కామక్షేమ సాక్షిగా ప్రమాణకం చేస్తాడా? ఆ రోజు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది దాకా వీరి చలపతి ఆయనతో సన్నిహితంగా ఉన్నాడు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా నేను సన్నిహితంగా ఉన్నా, ఎంతో గౌరవించాడు. నేనే ఆయన తప్పు పట్టంలా. అవసరాల కోసం తప్పులు జరుగుతూ ఉంటే అంత మాత్రమే పొద్దుస్తం పెద్దల విజ్ఞానం లేకుండా నువ్వు ఈ పిల్ల వయసులో ఎమ్మెల్యేని పట్టుకొని ఆ విధంగా మాట్లాడటం తప్పు కాదు. రాజకీయాల్లో ఏమైనా జరగచ్చు. అందువల్ల నీ పని అయితే నువ్వు చేసుకో, మేమేమి నిన్ను చేసుకోవద్దని చెప్పడంలా. అక్కడక్కడ మాట్లాడతావు సెల్ఫీ ఫోటోలు తీసుకొని. కోవూరు నియోజకవర్గంలో అభివృద్ధి జరగలేదని. ఈరోజు కోవూరు నియోజకవర్గంలో అభివృద్ధి జరిగినట్టు నాకు తెలిసి జిల్లాలో ఎక్కడా జరగల. యథార్థాలు మాట్లాడుకోవాలి, అంతేగాని వాడు ఎవడో నీకు కూడా ఉన్నాడు, వాడు చెంచా, అతని వల్ల పార్టీ నాశనం అయిపోతూ ఉంది. ఇప్పటికైనా నువ్వు సరిదిద్దుకో, దూరంగా పెట్టుకో, అవసరమైతే అంతర్గతంగా నీ క్యాడర్తోనే మాట్లాడుకో, ఎవడి వల్ల ఈ పరిస్థితి వస్తుంది. అంతేగాని అవతల వాళ్ళ మీద బురద చల్లటం, యువతల వాళ్ళ మీద ఏదో గొప్పని నువ్వు మాట్లాడటం తగదు. మేము కూడా మాట్లాడగలిగితే ఎన్నో మాట్లాడతాం, కానీ హుందాతనం ఉండాలి. నిన్న కూడా నువ్వు మాట్లాడే కాబట్టి ఈరోజు రమ్మన్నా, మీ ఇంటికైనా వస్తా అన్నా. ఏం జరిగిందని నువ్వు ఆరోపణలు చేసావు వెవ్వేరు బ్యాంకు మీద, మేము చేయలే. మేము ప్రతిష్ట దిగజారద్ది రాష్ట్రంలో మొదటిదనేదే ఇవన్నీ బయటికి రాకూడదనే ఇప్పుడంతా స్ట్రీమ్ లైన్ చేస్తూ ఉన్నాం ఎనిమిది నెలలుగా, ఎలాంటి అవకతవకలు తా తావు లేకుండా. అంతేగాని నీ పనేదో నువ్వు చేసుకో బాబు, ఇతరుల జోలికి రాబాకు. ఊరికే ఎలక్షన్ రెండు నెలలు ఉన్నాయి, నెట్వర్క్ చేసుకో. నువ్వు మంచోడు అనుకుంటే నీకేస్తారు, ప్రసన్న కుమార్ రెడ్డి మంచోడు అనుకుంటే ప్రసన్న కుమార్ రెడ్డి వేస్తారే. కానీ అనవసరంగా పెద్ద చిన్న లేకుండా మాట్లాడటం నేర్చుకో నువ్వు. ఎందుకంటే భవిష్యత్తు ఉంది, రాజకీయాల్లో ఏమైనా జరగవచ్చు. నీకన్నా పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి మేలనే శబ్దం వినబడతా ఉంది మాకు. అనేక మంది మాట్లాడుతూ ఉంటారు నాతో, మీ తెలుగుదేశం మిత్రులే. ఈరోజు కూడా తెలుగుదేశం వాళ్ళు కూడా నాకు మిత్రులే, కానీ వాళ్ళ బాధలు వాళ్ళు చెప్తా ఉంటే మేము నిస్సహాయంగా ఉన్నాం. పార్టీని బలోపేతం చేసుకో, గెలుపోవటములు దేవాధీనాలు, ప్రసన్న కుమార్ని గెలిపిస్తారా నిన్ను గెలిపిస్తారా అనేది అది ప్రజల నిర్ణయం. అంతేగాని ఊరికే విమర్శిస్తూ ఉంటేనే మీకు ఓట్లు పడుతున్నది భ్రమని తెలియజేసుకుంటూ ఏదైనా తప్పులుంటే సరిదిద్దుకోవాల్సిందిగా కోరుతున్నా.
Yeah.